అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఉదయం లేచేసరికి చిలకల హడావిడి మామూలుగా లేదండి. రాత్రంతా వర్షం పడినట్లున్నది. చిలకలైతే బాగా సందడి చేస్తున్నాయి. పైనుంచి ఎక్కువ వినిపిస్తున్నాయి అన్నమాట. పైన కూడా వచ్చుంటాయి చిలకలు అని చెప్పి పైకెక్కి నెమ్మదిగా డోర్ తీసి చూద్దును కదా, ఎన్ని చిలకలు ఉన్నాయో చూడండి. ఆ బియ్యము ఒక చిలకలకి ఫుడ్ వేసే ఫీడర్లో వేసి కడుతున్నాను కదండి. ఆ బియ్యం అన్నీ కింద కూడా ఒలికినట్లున్నాయి. కింద కూడా వాలి చిలకలు ఆ బియ్యాన్ని తింటున్నాయి అన్నమాట. ప్రస్తుతం బియ్యమే వేస్తున్నానండి. ఎందుకంటే కంకులు ఈ సంవత్సరం నాకు అందలేదు. ప్రతి సంవత్సరం అయితే సీజన్కి 2 ట్రిప్పులు కంకులు తెప్పించుకుంటాను అనమాట. ఎవరో ఒకళ్ళు తెచ్చిస్తూ ఉంటారు. ఈ ట్రిప్పు నాకు వరి కంకులు దొరకలేదండి. కంకులు అంటే మీకు అర్థమై ఉంటుంది. మనకి దిగువన కట్టి ఉంటాయి కదండి, వరి ధాన్యంతో ఒక బంచిలాగా కట్టిన వాటిల్ని కంకులు అని అంటామన్నమాట. ఆ కంకులు ఈ ట్రిప్ దొరకలేదు. బియ్యం వేస్తున్నానండి. ఈ బియ్యం కూడా రేషన్ బియ్యం వేస్తున్నాను అనమాట. మా ఇంటి దగ్గర వాళ్ళని అడిగి తీసుకుంటున్నాను. ఆ రేషన్ బియ్యం ఈ డబ్బాల్లో నింపి వేస్తున్నాను. చిలకలకి ఇప్పుడు బయట ఎక్కడ ఆహారం దొరకదండి. అంటే ఇప్పుడు కొత్తగా పంట వేస్తూ ఉంటారు. మడుల్లో మొలకలు వచ్చి ఉంటాయి ధాన్యం అంతా కూడా అని, దాన్ని మళ్ళీ నాట్లు వేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు స్టార్టింగ్ అన్నమాట. అందువల్ల వాటికి ఎక్కడ పంట చేలల్లో ధాన్యం దొరకదు. అందువల్ల అనుకుంటా అండి ఎక్కువ చిలకలు వస్తున్నాయి. ఉదయం చూశారు కదండి ఎంత సందడి సందడి చేస్తున్నాయో. ఇలా ఇన్ని చిలకలు రావటం కూడా చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. గోవులు ఎలా ప్రతిరోజు మన ఇంటికి వస్తాయో ఈ చిలకలు కూడా అట్లా ప్రతిరోజు మన ఇంటికి వస్తూ ఉన్నాయి కదా. వీటికి పెట్టే ఆహారం గురించి కూడా శ్రద్ధ పెట్టాలి అని అనుకున్నానండి. బియ్యము అవి సరిపోవట్లేదు. ఒక 5 కేజెస్ తీసుకున్నాను, సరిపోవట్లేదండి. బేబీతో చెప్పాను అనమాట, వేరే వాళ్ళ దగ్గర కూడా తీసుకోమ్మా బియ్యం, మనం డబ్బులు ఇచ్చేసేద్దాము అంటే రేషన్ బియ్యం కొందరు బయట అమ్మేస్తూ ఉంటారు కదండి, వాళ్ళని అడిగి తీసుకోమన్నాను అనమాట.
నా మెట్టెలు అందెల చప్పుడు వినిపించినా ఎగిరిపోతున్నాయి.
ఇక ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ దోశలు అనమాట అండి. మన వాళ్ళు ఎవరో మొన్న పెట్టారు, రకరకాల టిఫిన్‌లన్నీ చేసి మీరు వీడియోలు పెట్టొచ్చు కదండీ అని. నిజానికి మేము ఏ వెరైటీ వంటలు ఇటువంటివి ఏమి నేను ఎక్కువ వండనండి. మా ట్రెడిషనల్ వంటలు వంటలు. ఇక టిఫిన్‌లు అయితే మాత్రం ప్రతిరోజు ఇడ్లీనే ఉంటుందండి. ఎప్పుడన్నా దోశలు. ఇడ్లీ, దోశ ఈ 2 రకాలే ఉంటాయి. ముఖ్యంగా డీప్ ఫ్రై అసలు ఏమి చేసుకోమండి. ఎప్పుడన్నా అడపాదడపా అంతే అండి. ఎందుకంటే హెల్త్ రీత్యా మా వారికి సూట్ అవ్వదనమాట. డీప్ ఫ్రై ఏమి కూడా మేము ఎక్కువ తినము. కూరలు అంటారా, మా సైడ్ వంటలే ఉంటాయండి. ఎందుకంటే మా సైడ్ ఆక్వా కల్చర్ ఎక్కువ కదా! ఎక్కువ రొయ్యలు, చేపలు, చికెను, మటను ఈ కూరలు అంతో ఇంతో కలుపు వేసుకుని వండుకునేవి ఎక్కువ వండుకుంటూ ఉంటామన్నమాట. మన ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారండి, మీరు ఏం ఆయిల్స్ వాడతారు అని చెప్పి. ఎందుకంటే మేము కొద్దిగా ఆయిల్ ఎక్కువే వాడతామండి. అంటే నీచు కూరలు అని అంటే కొంచెం ఆయిల్ వేస్తేనే కదా రుచి వచ్చేది. అలాంటప్పుడు కొంచెం మంచి ఆయిల్స్ వాడటం మంచిది. ఇదివరకైతే అండి మిల్లులో పట్టించుకునే వాళ్ళం. ఇప్పుడు అంత ఓపిక లేదు, అంత నమ్మకం కూడా లేదండి. దగ్గర ఉండి ఆయిల్ పట్టించుకున్నా సరే కొద్దిగా తేడా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. సరే, ఇప్పుడు మనకి ఆన్లైన్లో టాటా ఆయిల్స్ దొరుకుతాయండి. టాటా బ్రాండ్ అంటే మీ అందరికీ తెలుసు కదండి. అసలు అందులో ఎటువంటి కల్తీ కానీ ఏమీ ఉండదన్నమాట. హ్యాపీగా దొరుకుతున్నాయి కాబట్టి ఆ అమెజాన్ నుంచి ఆర్డర్ చేసేసుకుంటున్నామండి. 2 వేరుశనగ ఆయిల్స్, 2 నువ్వుల నూనె ఆయిల్స్ ఇట్లా ఆర్డర్ చేసుకుంటాం. 4 బాటిల్స్, 4 కలిపి 2000 అవుద్దండి. కొంచెం ఎక్కువే అవుతుంది. కానీ అండి చాలా అనారోగ్యాలకి కారణం ఆయిలే. ఆయిల్ విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే కొంతలో కొంత మనం ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్లే. మీకేంటి, మీకు ఉన్న వాళ్ళు, మీరు బలిసిన వాళ్ళు ఇలా కూడా పెడుతూ ఉంటారు కామెంట్స్. అట్లా ఏమీ అనుకోకూడదండి. ఎవరైనా సరే దేనికి మనం ఖర్చు పెట్టాలి అనేది కూడా మనకి అవగాహన ఉండాలండి. ఇది వేస్ట్ ఖర్చు, దుబారా ఖర్చు కాదు అనేది నా అభిప్రాయం అండి.
హార్ట్కి సంబంధించి ఇంకా రకరకాల అనారోగ్యాలన్నీ కూడా ఇప్పుడు ఆయిల్ తోటే వస్తున్నాయండి. ఎవరన్నా అనుకోవచ్చు ప్యాకెట్ ఆయిల్ కొనుక్కోవచ్చు కదా అని చెప్పి. ఏమంటే ప్యాకెట్ ఆయిల్ ఎంత ఉంటుందండి? 150 200 ఉంటుంది కదా. అది క్రూడ్ ఆయిల్ మీద పేరుకున్న ఆ పైన తేరుకున్న దాన్ని తీసి శుభ్రం చేసి, దాని పేరే అది కదా, రిఫైన్డ్ ఆయిల్, రిఫైన్డ్ చేసి ఇస్తారనమాట అండి. అది హెల్త్కి మంచిది కాదని ఇప్పుడు సైంటిఫిక్గా కూడా చెబుతూ ఉన్నారు. మనకి ఇవి ఒరిజినల్ అనమాట టాటా ఆయిల్స్, అందుకనే కొద్దిగా కాస్ట్ ఉంటాయి అనమాట అండి. వేరుశనగ నూనె వచ్చి 400 చిల్లర ఉంటుంది, నువ్వుల నూనె వచ్చి 500 చిల్లర ఉంటుంది అనమాట. అవి రెండు ఈ రెండు తెప్పిస్తాం కదండి, 2000 అవుతాయి. నెలలో మొత్తం అయిపోవాలని ఏమీ లేదు, నెలకైతే ఒక 4 తెప్పించుకుంటాం, కొంచెం అటు ఇటు ఒక వాడుతూ ఉంటాం కదా. పైగా మనం అందరం ఆయిల్స్ని ఎక్కువ యూజ్ చేస్తాం కదండి, అందుకని మంచి ఆయిల్ వాడటం మంచిది.
ఇప్పుడు ఇదిగోండి వేరుశనగ ఆయిల్. ఇది వేరుశనగ ఆయిల్ ఇది వచ్చి 400 చిల్లర ఉంటుందండి ఒక లీటర్ వచ్చి. మనకి వేరుశనగ నూనె అని ప్యాకెట్ అమ్ముతారు. అది ఎంత మటుకు దానిలో నాణ్యత అన్నది మనకి తెలియదు. విడిగా మనం ప్యాకెట్ ఆయిల్ కొనుక్కున్నాం అనుకోండి, సపోజు 200కు వచ్చే ప్యాకెట్ ఆయిల్ కొనుక్కున్నాం అనుకోండి, అసలు ఈ వేరుశనగ గుళ్ళే కేజీ దరిదాపు 200 ఉన్నాయి, 150 200 ఉన్నాయి. 2.5 కేజీల వేరుశనగ గుళ్ళు ప్రెస్డ్ చేస్తే 1 కేజీ ఆయిల్ వస్తుందండి. అంటే ఎంత కాస్ట్ పడాలండి మనకి? ఎంతగా అమ్ముతున్నారు? 200 200 చిల్లరగా అమ్ముతున్నారు. అందుకనే మనం ఎప్పుడు కూడా ఈ ఆయిల్ విషయంలో రిస్క్ తీసుకోకూడదండి. ఏమంటే అనారోగ్యం వచ్చిన తర్వాత ఖర్చు పెట్టే కన్నా అనారోగ్యం రాకుండానే ఆరోగ్యంగా మంచి ఆయిల్స్ ఖరీదైనా సరే వాడటం బెటర్ కదండి. నేనైతే అలా అనుకుంటాను. మేము ఎప్పటి నుంచో అండి టాటా ఆయిల్సేనండి. పూర్వం అయితే మేము మిల్లులో పట్టించుకునే వాళ్ళం, ఇప్పుడు మిల్లు కూడా మోళీ చేస్తూ ఉన్నారండి. అందుకనే ఇక టాటా ఆయిల్స్ తీసుకుంటున్నాం. టాటా అంటే మనకి ఇక కల్తీ ఉండదు, అది అందరికీ తెలిసిందే కదండి. ఇదిగోండి ఇలా ఉంటుంది వేరుశనగ నూనె. ఇదేమో ఇదిగోండి నువ్వుల నూనె అంటేనేమో ఇలా ఉంటుంది, కొంచెం కొద్దిగా తేడా ఉంటుంది అనమాట దీనికి దీనికి అంతే. ఆయిల్స్ ఇవండి మేము వాడేవి. ఒక్కోసారి ఇలా యాప్రాన్ కూడా ఇస్తారు. ఇంతకుముందు కూడా ఒక యాప్రాన్ వచ్చిందండి, మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఇదిగోండి మళ్ళీ ఈ ట్రిప్ కూడా యాప్రాన్ వచ్చింది. I am a simply better chef అన్న ఇక మెళ్ళ వేసుకునే యాప్రాన్ అనమాట అండి. ఇది టాటా వాళ్ళది. ఎప్పుడూ వస్తుందని లేదండి. ఇంతకుముందు ఒకసారి వచ్చింది, ఇది ఒకసారి, అంతే అండి. 2 సార్లే వచ్చింది నాకు. ఆయిల్ విషయంలో మాత్రం ఎవ్వరూ ఎటువంటి ఛాన్స్ తీసుకోవద్దండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మనలాంటి పెద్దవాళ్ళమైతే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలండి.
ఈరోజు ఉదయమే మన పక్క ఇంట్లో ఒక పెద్ద ఆవిడ ఉంటారనమాట అండి. ఆవిడ కాలం చేశారు. ఇగోండి మన ఇంట్లోంచి చూస్తే పక్కన చెట్లన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా, మామిడి చెట్టు, ఉసిరి చెట్లు అన్నీ కనిపిస్తాయి కదా. ఆ ఇంట్లో ఆవిడే అండి, పెద్ద వయసు ఆవిడే. ఆవిడకి 82 ఇయర్స్, పెద్ద వయసు ఆవిడే, కాలం చేశారనమాట. వాళ్ళ అబ్బాయి, మా మరిది గారు అందరూ ఫ్రెండ్స్ అనమాట అండి. వాళ్ళ పిల్లలు వచ్చేంత వరకు కూడా మా వారు మా మరిది గారు వెళ్ళి అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. తర్వాత మధ్యలో మా మరిది గారు వచ్చి ఓ విషయం చెప్తే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఆవిడ బాడీని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేశారంటండి. 10 ఏళ్ల క్రితమే వీళ్ళు ఫార్మాలిటీస్ అవి ఉంటాయట, పూర్తి చేసి ఇచ్చారట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరివి కూడాని. అంటే ఆవిడ, ఆవిడ భర్త ఇద్దరు పార్థివ దేహాల్ని మెడికల్ కాలేజ్కి డొనేట్ చేయాలని ముందే డిసైడ్ అయిపోయారంటండి. నాకు ఆ మాట వినంగానే చాలా ఆశ్చర్యం కలిగింది. చాలా మంచి పని అని కూడా అనిపించిందండి. ఇలా కూడా చేస్తారా అని నేను ఇదే ఫస్ట్ అండి. నాకు దగ్గరలో నేను చూస్తూ ఉండగా మాకు తెలిసిన వాళ్ళు ఇట్లా చేయటం మాత్రం ఇదే ఫస్ట్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే అందరం కూడా ఏదో ఒక టైంలో కాలం చేయవలసిన వాళ్ళమేనండి. కానీ మన పార్థివ దేహం కూడా ఎవరో ఒకరికి ఉపయోగపడేలాగా డొనేట్ చేయటం అనేది చాలా గొప్ప విషయంగా అనిపించింది అనమాట. అది కూడా రాజమండ్రి తీసుకువెళ్ళాలి. అంబులెన్స్ని పిలిచారు. అంబులెన్స్లో రాజమండ్రికి పార్థివ దేహాన్ని తీసుకెళ్తున్నారు. మా మరిది గారు కూడా వెళ్తున్నారు అంబులెన్స్తో పాటు అనమాట అండి. అందుకనే ఆయన వచ్చి భోంచేసి వెళ్ళమని బయటే పెట్టామన్నమాట భోజనం. ఎవరు ఏమీ అనుకోకండి, ఇట్లాగా అంటే ఇంట్లోకి రాకూడదన్నమాట. స్నానం చేసి లోపలికి రావచ్చు. మరి మళ్ళీ ఆయన వెళ్తారు కదా అక్కడికి, రాజమండ్రికి వెళ్తారు కదా, అందుకనే బయటే భోజనం చేస్తారు. పాపం తనకి ఎక్కలేదు అనుకుంటండి, అంతే తినేసి వదిలేశాడు. నాకు ఎక్కట్లేదు అన్నం అని చెప్పారు. కానీ మరి మన హెల్త్ కూడా చూసుకోవాలి కదండి. లేదు బాబు కొంచెం తిను, ఇష్టం చేసుకుని తిను అంటే 2 ముద్దలు తినేసి బయలుదేరాడు. మా వారు పార్థివ దేహం దగ్గరే ఉన్నారనమాట అండి. మా మరిది గారిని పిలుచుకొచ్చాను. ఇక ఇప్పుడు రాజమండ్రి వెళ్తారనమాట. అంటే నాకు ఈ విషయం మీతో షేర్ చేయొచ్చో లేదో కూడా నాకు తెలియట్లేదు కానివ్వండి, నాకు మాత్రం చాలా ఆశ్చర్యంగా అనిపించింది, చాలా గొప్ప విషయంగా అనిపించిందండి. ఇప్పుడు చనిపోయిన ఆమెకి 82 ఇయర్స్, ఆవిడ హస్బెండ్కి 90 ప్లస్. 10 ఏళ్ల ముందే వాళ్ళు వాళ్ళ బాడీని కాలేజీకి డొనేట్ చేయటం అనేది చాలా గొప్ప విషయం అండి. అలానే వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని ఆమోదం తెలిపి దానికి తగినట్లుగా అన్నీ చేయటం, ఇవన్నీ కూడా చాలా గొప్పగా అనిపించినాయి అనమాట. అందుకనే మీతో షేర్ చేస్తున్నాను అనమాట అండి. ఇక పార్థివ దేహాన్ని తీసేసిన తర్వాత మనం గుమ్మాలు వాకిళ్ళు అన్నీ కడుక్కుంటాం కదా. ఉదయం ఎవరు ముగ్గు పెట్టుకోలేదనమాట అండి. ఇప్పుడు కళ్ళాపి చల్లి ముగ్గు పెడుతూ ఉన్నారు ఈవినింగ్ అయిపోయిన తర్వాత. పిన్ని గారు చూడండి పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారండి. మన ఇంట్లోనే ఉంటారు. మనకి 4 పోర్షన్స్ ఉన్నాయి కదా, అందులో పిన్ని గారు భలే ముగ్గులు వేస్తారండి. ఈవిడ చూడండి ఎంత ఓపికగా పెద్ద మెలికలు ముగ్గు వేస్తూ ఉన్నారనమాట. ఇక మా గుమ్మం కడగటానికి ఇప్పుడేమో వరం రాదు కదండి, కప్పిని పిలిచారనమాట మా వారు. కప్పి వచ్చాడు. కప్పి మా ఇంటి దగ్గర తను వర్క్ ఏదన్నా ఉంటే వస్తూ ఉంటాడు అనమాట అండి. సైకిల్ మీద పాటలు పెట్టుకుని తిరుగుతూ ఉంటాడండి. పాత పాటలన్నీ భలే కలెక్షన్ ఉంటుంది అనమాట. కప్పి నువ్వు పాటలు ఎలా పెట్టుకున్నావు అంటే తను చూపిస్తున్నాడు. చిన్న పరికరం ఉన్నదనమాట అండి. అందులో రకరకాల పాటలన్నీ కూడా ఫీడ్ చేసుకుని ఇదిగోండి ఇందులో పెట్టుకుంటాడట. ప్రతిరోజు ఉదయం సాయంత్రం తను ఇటు వెళ్ళేటప్పుడు ఆ పాటలు వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడ కలెక్షనో అండి, పాత కలెక్షన్ అంతా ఉంటుందన్నమాట తన దగ్గర.
ఇంకో పాటలు పెట్టు, ఇంకో.
అలా ఉండొచ్చాడు.
ఓహ్!
ఇవన్నీ నేను తయారు చేసుకున్నాయా?
నువ్వు తయారు చేసుకున్నావా?
ఆ,
ఆహా! Very good. బావుంది.
ఇదిగో, ఇది కూడా.
పాత పాత పాటలన్నీ కలెక్ట్ చేసుకుని, పెన్ డ్రైవ్‌లోకి ఎక్కించుకుని, దానిలో ఎక్కించుకుని, తర్వాత మళ్ళీ అవన్నీ తగిలించుకోవటానికి ఇవన్నీ కూడా తను ఓన్‌గా చేసుకుంటాడంటండి. కప్పి కొద్దిగా అమాయకంగా, ఇన్నోసెంట్‌గా ఉంటాడు. కానీ చూడండి తన అభిరుచి ఎంత బావున్నాదో. ఎప్పుడు 70స్‌లో పాటలు అవన్నీ కూడా తన దగ్గర కలెక్షన్ ఉంటుందండి. అలానే తను మన రోడ్డు మీద స్కూల్ ఉంటుంది కదా! అందులో వాచ్‌మెన్‌గా కూడా వర్క్ చేస్తూ ఉంటాడనమాట. రాత్రిపూట ఈ సాంగ్స్ పెట్టుకుని తిరుగుతూ ఉంటాడంటండి. మనం చరిత్రలో గొప్ప వాళ్ళని చూసి ఇన్‌స్పిరేషన్ పొందాలి అని అనుకుంటాం. కానీ మన చుట్టుపక్కలే ఎంతో విలక్షణమైన లక్షణాలతోటి ఉన్నవాళ్ళు ఉన్నారండి. ఉదాహరణకి ఈ కప్పి లాంటి వాళ్ళు. అలానే పిన్ని గారు చూడండి ఎంత ఓపికగా అంత పెద్ద ముగ్గు వేస్తున్నారు. ఆ ఓపికని ఆవిడ నుంచి మనం ఇన్‌స్పిరేషన్‌గా ముఖ్యంగా ఈరోజు మన పక్క ఇంట్లో జరిగిన పార్థివ దేహాన్ని మెడికల్ కాలేజీకి డొనేట్ చేయటం. ఈ విషయం మాత్రం విని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఇది చాలా గొప్ప విషయం అండి. ఎందుకంటే 10 ఏళ్ల క్రితమే, అంటే బాబాయ్ గారి వయసు 90 ప్లస్. ఆయన ఆరోగ్యంగానే ఉన్నారండి. ఇంకా మొక్కల పని అన్నీ కూడా ఆయనే స్వయంగా చేసుకుంటారండి. ఆయన 10 ఏళ్ల క్రితమే భార్యాభర్తల ఇద్దరు ఒకవేళ కాలం చేస్తే మెడికల్ కాలేజీకి మా బాడీని ఇవ్వాలి అని చెప్పి కాగితం రాసేసి ఇచ్చారంటండి. ఆయన అటువంటి డెసిషన్ తీసుకోవటం, పిల్లలు దాన్ని ఆమోదించి ఆచరణలో పెట్టడం, ఇవన్నీ చాలా గొప్ప విషయంగా నాకు అనిపించిందండి. నిజానికి ఇటువంటి విషయాలు మీతో ప్రస్తావించవచ్చో లేదో కూడా నాకు అంత తెలియదు. మరోలాగా అనుకోకండి. ఇది చాలా గొప్ప విషయంగా అనిపించి మీ అందరికీ వివరంగా చెప్తున్నాను అనమాట అండి. నిజానికి మన చుట్టుపక్కల వాళ్ళ నుంచే మనం ఎంతో ఇన్స్పిరేషన్ పొందొచ్చు అని అనిపించింది అనమాట అండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.